కార్మికుల భద్రతే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అనకాపల్లిలో ఆదివారం యాభై నాలుగవ జాతీయ భద్రతా వారోత్సవాలను కలెక్టర్ విజయకృష్ణన్తో కలిసి ప్రారంభించారు. ఎన్టీఆర్ క్రీడా మైదానం నుంచి రింగ్ రోడ్డు వరకు ర్యాలీ జరిగింది. అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని నినాదాలు చేశారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ జాతీయ భద్రతా వారోత్సవాలను తొలిసారిగా అనకాపల్లిలో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. జిల్లాలో ఎనిమిది వందల ఎనభై నాలుగు పరిశ్రమలు ఉండగా వాటిలో రెండు వందల ఐదు ప్రమాదకర రసాయన పరిశ్రమలు ఉన్నాయన్నారు. జిల్లాలోని పరిశ్రమల్లో లక్షా ఇరవై ఎనిమిది వేల మంది కార్మికులు పనిచేస్తున్నారన్నారు. కార్మికుల భద్రతను గత ప్రభుత్వం గాలికొదిలేసిందని విమర్శించారు. పరిశ్రమల యాజమాన్యం ఎంత ముఖ్యమో కార్మికుల భద్రత తమకు ముఖ్యమన్నారు. కార్మికులు బాగుంటేనే రాష్ట్రం భద్రంగా ఉండి స్వర్ణాంధ్ర కల సాకారం అవుతుందని పేర్కొన్నారు. ప్రమాదాల నివారణకు సలహాలు ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు వసుధా మిశ్రా నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారని, ఈ నివేదికను ఈ నెలలో అందిస్తారని, దీని ఆధారంగా భద్రతా చర్యలు ఖచ్చితంగా అమలు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ పరిశ్రమల ప్రమాదాలపై కార్మికులకు మాక్ డ్రిల్ నిర్వహించి భద్రతపై శిక్షణ ఇవ్వాలన్నారు. యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ యాజమాన్యం కార్మికుల సంయుక్త కృషితో ప్రమాదాలకు తావు లేకుండా కృషి చేయాలని కోరారు. కార్మికుల భద్రతకు సంబంధించి విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. కార్మిక శాఖ డైరెక్టర్ చంద్రశేఖర్ మూర్తి, కర్మాగార సంయుక్త ముఖ్య తనిఖీ అధికారి శివశంకర్ రెడ్డి, జిల్లా పరిశ్రమ కేంద్రం జీఎం నాగరాజు, కాలుష్య నివారణ బోర్డు ఈఈ ముకుందరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్య ఈ కార్యక్రమానికి విచ్చేసిన అడిషనల్ ఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారు మా అన్నగారు సుందరపు విజయ్ కుమార్ గారికి, ఆయనకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని ఆలోచిస్తాను, ఆయన్ని ఆయన మాట్లాడారు మాట్లాడేశారు కాబట్టి గారు మాట్లాడవచ్చు. అలాగే ఆయన పని ఉంటే పడుకోనివ్వడు. నేను మంత్రి అయిన తర్వాత ఫస్ట్ ఒక ఎమ్మెల్యే గారు అప్రోచ్ అవటం సుందరపు విజయ్ కుమార్ గారే. అప్రోచ్ అయ్యి మాకు thirty bedded hospital, E S I hospital కావాలి, అక్కడ చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయని పదే పదిసార్లు తిరిగి తిరిగి ఫస్ట్ శంకుస్థాపనకు వెళ్ళింది కూడా అచ్యుతాపురంలో ఈ ఈఎస్ఐ థర్టీ బెడెడ్ హాస్పిటల్. ఆయనకి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ యాభై నాలుగవ జాతీయ భద్రత వారోత్సవం పురస్కరించుకుని కార్మికులతో పాటు సామాన్య ప్రజానీకం కూడా భద్రత పట్ల అవగాహన కల్పించే మహోన్నత బాధ్యత తమపై వేసుకుని ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించి ముందుకు తీసుకువచ్చిన జేఎన్పిసిఎంఏ మరియు ఎంఏఎస్ఆర్ఎం అండ్ ఎస్ఓహెచ్ఎస్ వారికి వారికి అన్ని విధాలా సహకరించిన మా డిపార్ట్మెంట్ అధికారులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Respected uh, dignitaries on the dais, Honorable Minister Garu, M L A Garu, members of uh, M A S R M, and all the workers and uh, management present today. మీ అందరికీ నేషనల్ సేఫ్టీ వీక్ సెలబ్రేషన్స్ బాగా చేయడం జరిగింది. దీనికోసం నా సైడ్ నుంచి శుభాకాంక్షలు. మన అనకాపల్లి జిల్లాలో, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒకటే జిల్లా which has most of the industries in our limits. ఈ పరవాడ లిమిట్స్ అండ్ అచ్యుతాపురం లిమిట్స్ రెండు మనం చూసుకుంటే, నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ సేఫ్టీ మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడం, ఈ గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఎక్కువగానే ఫోకస్ పెట్టడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. రివ్యూ చేసినప్పుడు మనకి ఏం తెలిసింది that maximum accidents are happening because of not following of S O Ps. మనకి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అన్ని ఆర్గనైజేషన్స్లోనే ఉంటుంది. Even in police department will have certain S O Ps. ఇండస్ట్రీస్లో కూడా, ఈవెన్ పరవాడ అండ్ అచ్యుతాపురం, అన్ని చోట్ల ఎస్ఓపీస్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి మనం ప్లేస్ చేయడం జరిగింది. కానీ ఏమవుతుంది, generally these are very technical in nature. మనకి ఏం ఆ, అవసరం ఉంది ఇప్పుడు? More and more mock drills మనం కండక్ట్ చేయడం, more and more inter departmental meetings conduct చేయడం, దాని మీద మనం ఇప్పుడు ఆ, అగ్రసర్ చేసుకోవాలి. This is what we need to focus on. ఇప్పుడు రీసెంట్గానే I would commend the works done by M A S R M. వాళ్ళు మన పోలీస్ డిపార్ట్మెంట్తోనే ఒక మంచి ఇండస్ట్రియల్ సేఫ్టీ మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది, which has helped us wide which has helped us vastly in our experience in dealing with industrial accidents. I'm also told that అన్ని ఇండస్ట్రీస్లో ఈ వర్కర్స్తోనే రెగ్యులర్గానే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. But my suggestion would always be, ఎంత మనం మాక్ డ్రిల్స్ కండక్ట్ చేస్తే అంత మనకి మంచిది, because in case of accidents మనం చాలా హడబడి అవుతాము and we're not thinking about what each and every person should be doing. So రీసెంట్గానే I must congratulate M A S R M also. వాళ్ళు మాక్ డ్రిల్స్ మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడం, రీసెంట్ ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్లో కొద్దిగా మనకి ఇంప్రూవ్మెంట్స్ కనిపించింది. I would also request all the industries, Please focus more and more on these mock drills. మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మన ట్రైనింగ్ టైంలో ఒక వర్డ్ అంటాము, that is called muscle memory. ఈ డ్రెస్అప్ ఎలా చేసుకోవాలి, సెల్యూట్ ఎలా చేసుకోవాలి, వెపన్స్ హ్యాండ్లింగ్ ఎలా చేసుకోవాలి, ఈ మసల్ మెమరీలో రావాలి. So similarly for industries also, whenever any accident is happening, A room, A worker, A management staff ఎలా రెస్పాండ్ అవ్వాలి, that should come come in muscle memory. That comes in muscle memory, ఆటోమేటిక్గా మనం చాలా వరకు industrial accidents and industrial accidents management and ఆ రెస్పాన్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. So with these words, I once again uh, congratulate M A S R M and all the industries for successfully uh, uh, conducting this National Safety Week for all the industrial workers. And once again, I thank Honorable Minister Garu and uh, Honorable M L A Garu and all the dignitaries on the dais for giving me this opportunity to interact with all of you. Thank you and Jai Hind.
M L A Vijay Kumar Garu and uh, all the distinguished guests on the on the dais. And it is a very uh, great opportunity for all of us, for the Naval Dockyard, to come here and participate. And I feel that after looking at this uh, kind of a uh, gathering here, మనందరికీ తెలుసు, మన నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నం నైన్టీన్ ఫార్టీలో స్టార్ట్ అయింది. ఇది the oldest and the most unique naval repair facility in the complete eastern coast. Naval Dockyard Visakhapatnam మన ఈస్టర్న్ కోస్ట్లో the very unique facility. So we have the experience of more than eighty years and on repairs and safety. And I think if we can cooperate all of us together, I think we can make this cluster of Anakapalli and Visakhapatnam zone as the best safety culture cluster of in India. I am very, very sure about this one. And uh, I would like to thank uh, Mister Garu for taking this initiative, sir. I think, sir, it's a great initiative that conducting this meeting, conducting have this uh, safety uh, week, where we are meeting, I'm meeting a lot of uh, industry friends for the first time in my uh,
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా మంత్రి గారు ప్రతిరోజు కూడా కొత్త కొత్త ఇనిషియేటివ్స్ తీసుకొని ఆయనకి ఇచ్చిన శాఖని చాలా అద్భుతంగా ఈ రాష్ట్రంలో ఈయనకిస్తే ఏంటిలే అని అనుకుని ఎంతోమంది చాలా నార్మల్గా చూస్తే నాకు తెలిసినంత వరకు అందరికన్నా అద్భుతంగా, అన్ని శాఖల కన్నా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాడు ఆయన. దానికి ఆయనకున్న చిత్తశుద్ధి, నిజంగా ఆ చిత్తశుద్ధి ఇచ్చిన శాఖని ఎంత నిజాయితీగా కష్టపడి ప్రతి అంశాన్ని చాలా చిత్తశుద్ధితో కష్టపడి పనిచేసి ఈరోజు ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారంటే నిజంగా ఆయన్ని అభినందిస్తూ, ఆయనకి మరి అనకాపల్లి జిల్లాలో ఆయన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆయనకి అనకాపల్లి జిల్లా నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అనకాపల్లి జిల్లా నుంచి ఉన్న ఇండస్ట్రీస్ తరపు నుంచి కూడా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మనకి స్టార్టింగ్లో కలెక్టర్ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సుబ్బారావు గారికి, ఇక్కడికి విచ్చేసిన శివశంకర్ గారికి, అలాగే సూర్యప్రకాశ్రావు గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి, ఖాన్ గారికి, మా మా టీం అంతా ఇక్కడ ఈ జిల్లా టీం, అందులో సురేష్ గారు, రాంబాబు గారు, నారాయణ గారు, ముకుంద్ గారు, నాగ నాగరాజు గారు, వీరభద్రరావు గారు, ఈశ్వరరావు గారు, అందరూ కూడా వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న అందరూ కూడా మా జిల్లా టీం. వీళ్ళు లేకపోతే ఈ జిల్లా ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అభివృద్ధి కానీ సేఫ్టీ కానీ లేదు. నేను మొన్న కూడా అసెంబ్లీలో చెప్పా, అనకాపల్లి జిల్లా చాలా ముఖ్యమైనది. ఇది ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు, భారతదేశానికి కూడా చాలా కీలకం. చాలామంది ఏమనుకుంటారంటే ఒక ఇండస్ట్రీ పెడితే ఆ ఇండస్ట్రీ నార్మల్గా ఒక ఇండస్ట్రీ ఉంది అని నార్మల్గా మా మనం ఊహించుకుంటాం, మామూలుగా అనుకుంటుంటాం. కానీ అనకాపల్లిలో ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇండస్ట్రీస్, రాబోయే ఇండస్ట్రీస్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఈ రాష్ట్రానికి సంపద సృష్టించే ఒక ప్రాంతం అనకాపల్లి. రేపు ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలి అంటే అనకాపల్లిలో ఉన్న ఇండస్ట్రీ చాలా కీలకం. అలాగే అచ్యుతాపురంలో ఉన్న స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఉన్న ఇండస్ట్రీస్ ప్రపంచ స్థాయిలో, అంటే ఈరోజు గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత మొత్తం ప్రపంచానికి కాంపిటీషన్ ఓపెన్ అయిపోయింది. అందులోనే ప్రత్యేకంగా ఎక్స్పోర్ట్ జోన్ ఏదైతే అచ్యుతాపురంలో ఉందో అక్కడ ఏదైతే ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్ ఇవి కూడా ఉన్నాయి. సో చాలా కంపెనీస్ వాళ్ళ క్లయింట్స్ యొక్క స్టాండర్డ్స్ మీద పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ నేనేమంటానంటే, మనం ప్రపంచ స్థాయి ప్రపంచ మార్కెట్లో మనం నిలవాలంటే the best ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. The best అంటే ఎందుకంటానంటే వేరే దేశాల కంపెనీలతో పాటు మనం కూడా పోటీ పడాల్సిన పరిస్థితి ఉంది. క్లయింట్ వచ్చి మనకి ఈ రిక్వైర్మెంట్స్, ఈ స్టాండర్డ్స్ ఉంటే మీ దగ్గర కొంటాము, మీ దగ్గర మేము తయారు చేసుకుంటాము అంటే మనం ఇక్కడ తయారు చేసుకోవడం కాదు. మా స్టాండర్డ్స్ ఇవి, మేము తయారు చేసే ప్రొడక్ట్ ఇది, ఎండ్ టు ఎండ్ స్టాండర్డ్స్ మేము ఇలా చేస్తున్నాము అనేది మనం గనక చేయగలిగితే మన మన ప్రొడక్ట్కి లైన్ కట్టే పరిస్థితి ఉంది అనేది కంపెనీస్ అన్ని గమనించాల్సిన పరిస్థితి ఉంది. దానికోసం మనం ఈ ప్రభుత్వం కూడా ఎంతో మరి శ్రద్ధ చూపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క టీం మెంబర్ కూడా అదే దృక్పథంతో ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. నేను అనేకమైన గత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి అనేకమైన మరి యాక్సిడెంట్స్ని నేను గమనించుకుంటూ వస్తే చాలా మైనర్గా, మైన్యూట్గా చిన్న చిన్న మిస్టేక్స్ ఎప్పుడు కూడా యాక్సిడెంట్స్ ఎప్పుడు జరుగుతాయంటే మన పొరపాట్ల వల్లే జరుగుతాయి, మన నెగ్లిజెన్సీ వల్ల కూడా జరుగుతాయి. ఇప్పుడు వర్మ గారు చెప్పారు, చిన్న చిన్న కంపెనీస్లోనే ఎక్కువ పర్సంటేజ్ వరల్డ్లో ఉందని. దానికి కారణం ఏంటంటే మన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే మనం పెట్టుకుంటామో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నింటి గురించి కూడా మనం మాట్లాడుకుంటాం, కానీ సేఫ్టీ ఇన్వెస్ట్మెంట్ మాత్రం మనం చెయ్యం. అదే పెద్ద తప్పు. సేఫ్టీకి ఇన్వెస్ట్ చేయాలి. ఇది ఎంత తప్పు అంటే దయచేసి అర్థం చేసుకోండి. ఇది నేను ఈరోజు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఒక వ్యక్తి చనిపోతే, ఒక వ్యక్తికి అంగవైకల్యం వస్తే వాళ్ళ మనం కాం కాంపన్సేషన్ పే చేస్తున్నాం. దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి, కాంపన్సేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆ కుటుంబానికి ఎటువంటి ఉపయోగం ఉండదు, కేవలం ఆర్థికంగా మాత్రమే ఉంటుంది. వ్యక్తిని పోగొట్టుకున్నామంటే మళ్ళా వ్యక్తిని మనం రీప్లేస్ చేయలేం. ఇది అందరూ గమనించాల్సిందే. మన ఉన్న సమస్యల మీద, మనకున్న పరిస్థితుల మీద మనం నార్మల్గా వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ లీస్ట్ ఇంపార్టెన్స్ దేనికి ఇస్తామంటే work place culture, work place activity, work work place దగ్గర ఉన్న పరిస్థితులు మనం లీస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాం. నిన్న మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అంటే అబ్సల్యూట్లీ నేను కాదని అనట్లా, అనకాపల్లి జిల్లాలో ఎనిమిది వందల ఎనభై నాలుగు ఇండస్ట్రీస్లో red zone hazardous industries two not five ఉన్నాయని మనం మాట్లాడుకుంటున్నాం. కానీ when it comes to safety, safety is everywhere, not only in hazardous, everywhere. It's a road safety, everywhere, it's construction safety, everywhere it's a safety. నేనేమంటానంటే దయచేసి కంపెనీలు, ఇప్పుడు నేను ఈ జేఎన్పిసికి నేను రియల్గా అప్రిషియేట్ చేయాలి. అక్కడ ఎంఏఎస్ఆర్ఎం అనేది పెట్టడం జరిగింది. అచ్యుతాపురం అసోసియేషన్ కూడా దయచేసి అక్కడ కూడా ఒక సేఫ్టీ అసోసియేషన్ ఇమీడియట్గా తీసుకురావాలి, ఇమీడియట్గా తీసుకురావాలి. నేనంటుంది ఏంటంటే ఒకసారి సేఫ్టీ అసోసియేషన్స్ వస్తే సేఫ్టీ యాంగిల్లోనే వర్క్ చేయాల్సిన పరిస్థితి మనం మానిటర్ చేసుకుంటాం. గవర్నమెంట్ కానీ అధికారులు కానీ రోజు సేఫ్టీ గురించి చెప్తా ఉంటే ఏదో వీళ్ళేంట్రా మనల్ని తినేస్తున్నారనే పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడైతే అసోసియేషన్ వచ్చిందో మీలో మీరు కూర్చొని మాట్లాడుకొని మీరు దానికి శ్రద్ధ చూపించగలిగితే అప్పుడు మీ బిజినెస్లు బాగుంటాయి. దయచేసి ఒక పది కోట్లతో ఒక ఒక ఫ్యాక్టరీ పెట్టారనుకోండి, నిజంగా అతను పెట్టేది రెండు కోట్లు మూడు కోట్లు పెడతారు అంతే, ఉన్నదంతా బ్యాంక్లోంచి తీసుకొస్తారు. మరి అందులో ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఈ మధ్యకాలంలో నేను కరాఖండిగానే చెప్తున్నాను, ఒక అన్హెల్దీ ఒక యాక్టివిటీస్ ఇక్కడ స్టార్ట్ అయినాయి. కాంపన్సేషన్ అనే యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఇది అన్హెల్దీ కాంపిటీషన్, అన్హెల్దీ యాక్టివిటీ. నేనేమంటానంటే దయచేసి ఒక వ్యక్తి గురించి చూస్తున్నాం, ఒక సంస్థ ఒక వ్యవస్థ కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. మనం అనుకుంటున్నాం ఒక వ్యక్తి నష్టం అనుకుంటున్నాం, ఒక సంస్థ నష్టపోతే ఒక వ్యవస్థ నష్టపోతుంది. ఇది చాలా క్లారిటీగా నేను మాట్లాడుతున్నాను. ఆ సంస్థ మీరు పెట్టేటప్పుడు దయచేసి అన్ని ఆలోచించుకొని వచ్చి పెట్టండి. మీరు కంపెనీ పెడితే ఒక కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేస్తే మీది కాదా టర్న్ ఓవర్, డబ్బంతా మీది కాదు, మీరు పెట్టారు కాబట్టి మీది. కాకపోతే అందులో ప్రతి ఒక్కరికి షేర్ ఉంటుంది, గవర్నమెంట్కి షేర్ ఉంటుంది, ఎంప్లాయీస్కి షేర్ ఉంటుంది, ప్రతి ఒక్క కోటి రూపాయలు ప్రతి ఒక్కరికి షేర్ ఉంటుంది. కానీ మీరు వస్తారు, కంపెనీ పెడతారు.
పెట్టకపోతే నష్టం మీ ఒక్కరికి కాదు. ఒక కంపెనీ పెట్టేసి మీరు దాన్ని క్లోజ్ చేస్తే నష్టం మీ ఒక్కరికి కాదు, ల్యాండ్ ఇచ్చిన, అవకాశాలు ఇచ్చిన గవర్నమెంట్కి, ల్యాండ్ ఇచ్చిన రైతులకి, అక్కడ ఉన్న వ్యవస్థకి అన్నింటికి కూడా నష్టమే. ఒక కంపెనీ క్లోజ్ అయితే అది మామూలు విషయం కాదు. మీరేమనుకుంటారంటే కంపెనీ పెట్టాము, యాక్సిడెంట్ అయితే మా మీదకి వచ్చేస్తారు, లోకల్ వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, మాకు డబ్బులు ఇవ్వమంటున్నారు, మమ్మల్ని ఇది చేయమంటున్నారు. ఇది ఒక అన్హెల్దీ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా. ఇలాగెందుకు మాట్లాడుతున్నాం? ఇంకొక రకంగా మాట్లాడొచ్చు కదా, ఒక పాజిటివ్ వేలో మాట్లాడొచ్చు కదా. కంపెనీ మనందరిది, అది పెరిగితే మనందరికీ ఉద్యోగాలు వస్తాయి, మన దేశానికి ఆర్థికంగా మనం బలోపేతం అవుతాం. ఆ కంపెనీని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి. శివాజీ గారు, శివాజీ గారి కొడుకు, లేకపోతే అనేక మంది ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా, చర్మం తోలు తీస్తున్నా కూడా నేను ఇంకా భారతీయునే, నేను భారతదేశం కోసం పనిచేస్తాను, భారతదేశంలో చచ్చిపోతాను అనేది చేసి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. మనం ఏం చేస్తున్నాము అంటే మనం బతకలేక, మనకి అవన్నీ గుర్తులేక, మనకి ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడుకొని, ఇష్టం వచ్చినట్టు మనకు నచ్చినట్టు మనం చేసుకొని, మన స్వార్థం కోసం ఇవన్నీ చేసుకుంటూ మన ఎకానమీని మనమే ఇబ్బంది పెట్టుకుంటూ పోతున్నాం. నాకైతే సిగ్గేస్తుంది. బెస్ట్ ఇంటర్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడుంది అని అంటే బీజింగ్కి వెళ్దాం, యూఎస్కి వెళ్దాం, ఏ అచ్యుతాపురానికి ఎందుకు రాలేరు అని అడుగుతున్నా. అది ఎవరి చేతుల్లో ఉంది? ఇక్కడ ఉన్న నా టీము, ఇక్కడున్న మీ చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉంది. మారొద్దా మనం? మనం మారొద్దా? నేను కరాఖండిగానే చెప్తున్నా, మారాలి. అరే సింపుల్గా సేఫ్టీ ప్రాక్టీసెస్ అనేవి ఆల్రెడీ డిసైడ్ చేసి వందల కోట్లు, వేల కోట్లు భారతదేశంలో ఖర్చు పెడుతుంది గవర్నమెంట్. పని లేక రాలేదు మంత్రి గారు, నేను పని లేక రాలేదు, మీకోసం వచ్చా. ఈరోజు ఆ వీడియో తీస్తే ఆ చిన్నపిల్ల మీకోసం వెయిట్ చేస్తుందండి ఇంటి దగ్గర, మీ వైఫ్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తుందండి. మీరు లేకపోతే మీ కూతుర్ని ఇంకొకరు ఎవరు మీలా చూసుకోలేరండి. మరి మీరెందుకండి సేఫ్టీ తీసుకోవట్లా? మీరెందుకు సేఫ్టీ తీసుకోవట్లేదని అడుగుతున్నా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. నేను గత ప్రభుత్వాలు తిట్టదలుచుకోలేదు, ఇప్పుడు కాదు, మనం ఏం చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి. నేనంటున్నా, గుండెల మీద చేసుకుని ప్రతి ఎంప్లాయీ ఎన్ని సేఫ్ మ్యాన్ అవర్స్ మీ కంపెనీలో ఉన్నాయో మీరు నాకు చెప్పండి. ఎందుకు ఉండవు సేఫ్ మ్యాన్ అవర్స్?
ఎందుకు మీరు పని చేయలేరు? ఇందాక చెప్పారు వర్మ గారు ఎస్ఓపీస్, అలాగే కలెక్టర్ గారు చెప్పారు ఎస్ఓపీస్ ఉన్నాయి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి, సేఫ్టీకి ఉన్నాయి. ఈ రోజు ఇక్కడ అనకాపల్లిలో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు? ఎన్ని కంపెనీల నుంచి వచ్చాయి? ఫోర్స్ఫుల్గా ఎందుకు వస్తారండి? సేఫ్టీ డ్రిల్స్ అనేది ఫ్రీక్వెంట్గా మనం జరుపుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. మనం కంపెనీలోకి వెళ్ళినప్పుడు మనం ప్లెడ్జ్ చేసుకోవాలి సేఫ్టీ ప్లెడ్జ్. ప్రతి కంపెనీకి నేను అడుగుతున్నా, ముందు ముందు బోర్డులు పెట్టండి, అన్ని సేఫ్టీ ప్రాక్టీసెస్ కూడా మీరు కూడా చెక్ చేయండి సేఫ్టీని. వెళ్ళేటప్పుడు మీ ఫ్యామిలీ ఫొటోస్ పెట్టండి, అక్కడ అందరి ఫ్యామిలీ ఫొటోస్ పెట్టండి, ఫ్యామిలీ ఫొటోస్ తీసుకోండి. సేఫ్టీ లోపలికి వెళ్ళినప్పుడు మీ సేఫ్టీ ప్రాక్టీసెస్ అన్నీ కూడా గుర్తు తెచ్చుకోండి. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు మేమేం చేయాలా? రా రాజకీయ నాయకులు వచ్చేస్తే నేను కాదని అన్నట్లా, బ్లాక్మెయిల్ చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు, అందరూ ఒకలాగా ఉండరు. దయచేసి మనం అందరం భారతీయులమి. ఎన్నాళ్ళు ఇంకా మనం డెవలప్డ్ కంట్రీ అనుకొని కేవలం మోడీ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వదిలేస్తాం. మన మనం కూడా చూసుకోవాలి కదా, మనం కూడా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా. అందుకే నేను అడుగుతున్నాను మీ అమ్మ మీ అందరినీ, ఆల్రెడీ అన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి, అన్ని సేఫ్ ప్రాక్టీసెస్ ఉన్నాయి, అన్ని ఎస్ఓపీలు ఉన్నాయి. దయచేసి మీరు తెలుసుకోండి. తెలుసుకోవాలంటే ప్రతి వీక్ పీరియాడికల్గా సేఫ్టీ ప్రాక్టీసెస్ని మరి డిస్ప్లే చేయాల్సిన పరిస్థితి ప్రతి కంపెనీ మీద, ప్రతి టీమ్, గవర్నమెంట్ టీమ్స్ మీద కూడా ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తూ, నేను ఇంకా ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా మాట్లాడుకుంటూ పోవాలి. కానీ ఒకటే ఇక్కడ నేను మాట ఇస్తున్నాను, నేను ఒక ఏరియా తీసుకున్నాను, ఒక ప్రాంతంలో అసలు ఎమ్మెల్యే అవ్వడానికి కారణం అది. నేను ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్సీ అవ్వచ్చు, రాజ్యసభ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కాదు, కేవలం మెంబర్ ఆఫ్ అసెంబ్లీ అయితే అక్కడ చట్టాలు చేయొచ్చు. ఆ చట్టాలని ఇంప్లిమెంట్ చేయడానికి నాకు ఒక ప్రాంతం ఉంటుందని నేను ఎమ్మెల్యేని అయ్యాను. ఇదే చిత్తశుద్ధితో నేను చెప్తున్నాను, Atchutapuram S E Z, the best S E Z in the world అని చెప్పి డ్రై పోర్ట్ కంపల్సరీ మొదలు పెడతాం, చేసి చూపిస్తాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఇదే మా మంత్రి గారికి మేము మేము వాగ్దానం చేస్తున్నాం. దయచేసి మీరు సీరియస్గా తీసుకుంటారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.